హలో అండి అందరికీ, welcome back to my channel Nava Vyaakruthi vlogs అండి. సో మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తున్నాను. సో ఇది వచ్చేసి మండే రోజు వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దు పొద్దున్నే మా పాప నేను హెయిర్ కోమ్ కోసం అని కూర్చున్నాము. యాక్చువల్లీ ఒక్క రోజు అయితే మొత్తం పండుగ క్లీనింగ్, హౌస్ క్లీనింగ్ అంతా అయిపోతుందండి. ఆల్మోస్ట్ హాలిడేస్లో అడపదడప వర్క్ అనేది చేయడం వల్ల ఇక్కడ వరకు వచ్చిందనమాట. సో ఈరోజు ఎండ్ అనమాట, మొత్తం క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇన్ని రోజులు పడ్డ శ్రమ అంతా ఇక ఒక కొలిక్కి వచ్చినట్టు లెక్క. ఎందుకో తెలీదు, ఎవ్రీ ఫెస్టివల్కి ఎంత క్లీన్ చేసినా కానీ అసలు డస్ట్ ఎక్కడి నుంచి వస్తుందో తెలీదు. అంటే మధ్య మధ్యలో కదిలించడానికి మంత్లీ మంత్లీ ఏం కదిలిస్తాం, ఏ సామాను తీస్తాం, ఇవన్నీ అసలు నాకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనమాట. సో అది సంగతి. ఇంకా కమింగ్ టు బ్యాక్, పొద్దు పొద్దున్నే ఇంకా రైస్ పెట్టేశాను. యాక్చువల్లీ రైస్ ఎవ్రీడే మా పాపే పెడుతుంది. నాకు మార్నింగ్ లేవంగానే ఇక్కడ మెడ నరాలు కొంచెం నొప్పిగా అనిపిస్తాయి అనమాట. సో సడన్గా ఇట్లా నెక్ బెండ్ చేసి రైస్ పెట్టడం ఇట్లా చెయ్యలేను. సో అందుకని చెప్పేసి ఎవ్రీడే తనకే పెట్టమని చెప్తాను. సో తనకి ఎలాగో నేర్చేసుకుంది కాబట్టి పెట్టేస్తుంది అనమాట. పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు ఇక తప్పదు కాబట్టి నేనే పెట్టాలి కాబట్టి పెట్టుకునేదాన్ని. అప్పుడు కొంచెం మెడ ఇలా ఇలా నొక్కుకుంటూ అట్లా చేసేదాన్ని అనమాట. పిల్లలు ఎదిగారు కాబట్టి కొంచెం సేఫ్ సైడ్. అండ్ దానికి తోడు ఏంటి అంటే అప్పుడు తప్పని సిచ్యువేషన్ కాబట్టి ఎట్లాగైనా మనమే ట్యాకిల్ చేయాలి కాబట్టి, సో ఆ నెక్ పెయిన్ కొంచెం రిలీఫ్ అవ్వడానికి కోసం అని కూడా నేను ఎర్లీగా లేచి మళ్ళీ ఒక 15 మినిట్స్ అలా కూర్చొని కొంచెం చిన్న చిన్నగా వార్మప్ చేసుకొని, అప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత వార్మప్ అనేది చేసుకొని జస్ట్ అట్లా కిచెన్లోకి వెళ్ళి మెల్లగా స్టార్ట్ చేస్తానన్నమాట. సో అందుకోసమే నాకు వర్క్ అనేది కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. నేను ఎలాగో లేట్ చేస్తానని నాకు తెలుసు కాబట్టే నేను స్టార్టింగ్ అనేది ఎర్లీగా స్టార్ట్ చేస్తాను. సో నాతో పాటు వర్క్ చేసే వాళ్ళందరూ మ్యాక్సిమం హౌస్ వైఫ్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా 5కి లేకపోతే 5:30కి అట్లా లేచి కూడా వర్క్ చేసుకుంటారు. సో నాకు కుదరదు కాబట్టి సో అట్లా అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఎలాగో ఇంటి దగ్గరే కదా అని చెప్పేసి దానికి తోడు ఈ వోల్టేజ్ ఫ్లక్చుయేషన్ ఏదైతే ఉందో దీనివల్ల కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఏదన్నా నానబెట్టాలన్నా, పిల్లలకి ఏదన్నా టిఫిన్ చేయాలన్నా. సో అందుకోసం అని చెప్పేసి సాటర్డే రోజు ఇడ్లీలు వేసున్నాను కదా, అది ఒక 2 కప్స్ వరకు బ్యాటర్ అనేది మిగిలిపోయిందనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇది ఒక టిప్గా కూడా మీకు యూజ్ అవుతుంది. సో అందుకని నేనేం చేశానంటే చక్కగా మినుములు తీసుకొని మినపప్పు తీసుకున్నాను, 1 కిలో వరకు తీసుకొని చక్కగా డ్రై పౌడర్ పట్టించానండి.
గిర్నీకి వెళ్ళి పట్టించేసి దాన్ని చక్కగా వాటర్ వేసి లంప్స్ లేకుండా చక్కగా కలుపుకొని ఫైన్గా మనకి కావాల్సిన థిక్నెస్లో కలుపుకొని అట్లా పెడితే చక్కగా నానిపోతుంది. మనకి మినపప్పు నానితే ఎలా వస్తుందో అలాగే వస్తుంది. సో దాని స్ట్రక్చరు ఎక్కడా కూడా బ్రేక్ అవ్వదు అనమాట. అందుకని చెప్పేసి ఇంకా నేను మినపప్పు ఒక కప్పు వరకు నానబెట్టేసాను అనమాట, కావాల్సినట్టుగా థిక్నెస్గా కలుపుకొని. సో పిల్లలు వచ్చినాక ఈవినింగ్ ఒక 2 దోశలు వేసిద్దాము ఆ ఇడ్లీ బ్యాటర్లో ఇది మిక్స్ చేసి అని చెప్పేసి ఇంకా అలా నేను నానబెట్టేశాను. ఇక్కడ వచ్చేసి ఇంటికాడే ఉన్నా కదా, సో కుదిరినప్పుడు పిల్లలకి ఇట్లా లంచ్ బాక్స్ కూడా నేనే సర్దుతూ ఉంటా. రెగ్యులర్గా అయితే వర్క్ టెన్షన్ అంతా ఉంటుంది కాబట్టి, కామన్ కాబట్టి ఎవరి బాక్స్ వాళ్ళే పెట్టుకుంటారు. ఎప్పుడన్నా ఇంకా లేట్ అవుతుంది పూజకి ఏదన్నా పని ఉన్నప్పుడు అన్నప్పుడు ఒకరి పని ఒకళ్ళం అట్లా షేర్ చేసుకుంటూ ఉంటామన్నమాట. సో ఇంక ఇవాళతో వర్క్ అనేది అయిపోతుంది కాబట్టి పిల్లలకి కూడా నేనే లంచ్ బాక్స్ అనేది ప్రిపేర్ చేసి పెడుతున్నాను. అంటే లంచ్ బాక్స్ నేను సెట్ చేస్తున్నాను అనమాట. తనకి ఇంటికాడ ఉంటే చాలా నిదానంగా స్లోగా తింటుంది, స్కూల్లో ఏమో టైం ఉండదు, సో స్పీడ్గా తినడం రాదనమాట. అందుకని ఈ మధ్య ఏం చేస్తుందంటే తనే కలుపుకొని lunch box curry rice mix చేసుకొని వెళ్తుంది. సో అందుకని చెప్పేసి నేను కూడా కొంచెం అన్నం ఆరబెట్టి డైరెక్ట్గా రైస్ వడ్డించకూడదు కాబట్టి ప్లేట్లోకి కొంచెం టమాటా కూర వండాను ఇవాళ, అంటే మండే. సో ఆ టమాటా కూర కొంచెం వడ్డించి అప్పుడు రైస్ అనేది ఆరబెట్టాను. కొంచెం చల్లారితే కలపడానికి బాక్స్లో పెట్టడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అట్లా టమాటా కూర అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి, ఎంత బాగుందో అసలు. ఇంకా సైమంటేనియస్గా యాజ్ యూజువల్ టీ ఉండాలి కాబట్టి మార్నింగ్ పూట అట్లా టీ పెట్టేసుకొని, ఇంకా మండే కదండి, సో అందుకని బాబు కొంచెం నిర్మాల్యం అదంతా తీసేసి దేవుడిల్లంతా శుభ్రం చేసి కుందలు అవన్నీ కడిగేసుకున్నాడు పొద్దు పొద్దున్నే. ఇంకా అవి నీట్గా తుడిచేసుకొని దీపారాధన చేసుకొని స్కూల్కి వెళ్ళిపోతాడు. ఈమె మాత్రం, ఈమె కూడా నాలాగా స్లోగా, నాకంటే స్లో కాబట్టి సండే రోజు మార్నింగ్ తులసమ్మ దగ్గర అంతా ఇటుకరాళ్ళు ఆ పీఠము అదంతా తీసి డస్ట్ అంతా క్లీన్ చేసి ఆ కుందలు తోముకొని పసుపు రాసి ముగ్గేసుకొని రెడీగా పెట్టుకుంది మార్నింగ్, మండే మార్నింగ్ చేసుకొని పూజ చేసుకొని వెళ్ళాలని. సో అట్లా ఇంక ఇక్కడ వచ్చేసి అన్నం ఆరిపోయిందని చెప్పేసి నేను రైస్ కలిపేసి బాక్స్లోకి పెడదామని రైస్ కలిపేస్తున్నాను కర్రీ వేసి. సో ఇక్కడ ఏంటంటే నేను బాక్స్ పెడితే పాపకు కానీ బాబుకి కానీ ఎక్కువ పెట్టేస్తాను. నా ఇంటెన్షన్ ఏంటంటే అట్లీస్ట్ తిన్న కాడికి సఫిషియెంట్గా తిని మిగిలింది వేస్ట్ అయితే అవుతుంది ఒక 2-3 ముద్దలు. కానీ వాళ్ళు పెట్టుకుంటే మాత్రం టైం లేదని మరీ ఘోరంగా 4-5 ముద్దలు పెట్టుకుంటున్నారు. కనీసం ఎదిగే పిల్లలు హార్మోన్స్ డెవలప్ అవుతాయి, వాళ్ళ తిన్న తిండి ఏదైతే ఉందో వాళ్ళ ఎదుగుదలకే అది వెళ్ళిపోతుంది అనమాట. మనలాంటి వాళ్ళకి ఏంటంటే కొంచెం హెవీగా వెయిట్ గెయిన్ అవ్వడానికి అట్లా వస్తుంది, కానీ వాళ్ళకి ఏమాత్రం ఒంటికి పట్టేది ఏముండదు. దానికి తోడు స్పోర్ట్స్ ఉంటుంది, గేమ్స్ ఉంటాయి, ఆడుతూ ఉంటారు. సో యాక్టివిటీస్ ఉంటాయి. సో ఇవన్నీ ఉంటాయి కాబట్టి నేను ఆ ఆలోచనతోనే ఒక ముద్ద ఎక్కువే ప్రిఫర్ చేస్తానన్నమాట. ఇంకా తను వచ్చేసి పూజ చేసుకొని రెడీ అయిపోయింది. ఇక్కడ దేవుడికి పూలు పెట్టంగా దేవుడి పాదాల దగ్గర నుంచి ఒక ఫ్లవర్ అనేది తీసుకుంటుంది అనమాట, దండం పెట్టుకొని మళ్ళీ అది పెట్టుమమ్మ నేను వెళ్తాను అని అంటే సర్లే అని చెప్పేసి ఇంకా లంచ్ బాక్సులు ఇవన్నీ ప్రిపేర్ చేసేసి వాళ్ళకి సెట్ చేశాను అనమాట. వాళ్ళకి నేను ఇవన్నీ సెట్ చేసి అన్నీ అందిస్తే ఎంత సంతోషమో అసలు. అందుకే నన్ను ఎటు వెళ్ళకమ్మా, ఏ వర్క్కి వెళ్ళకు అని చెప్తూ ఉంటారు ఊరికే. ఈవినింగ్ వచ్చేసరికి నేను ముందు కనపడ్డానంటే ఇంకా వాళ్ళకి ఆనందానికి అవధులు ఉండవు అనమాట. ఈవినింగ్ వచ్చేసరికి మా పాప ఎప్పుడూ అంటది, ఈవినింగ్ వచ్చేసరికి నువ్వు ఇంటికాడ ఉండి నిన్ను చూస్తే హాయిగా అనిపిస్తుంది మమ్మ నాకు అనని. సో సమ్టైమ్స్ it's happen, ఏం చేయలేము. So whatever it may be, ఫైనల్గా వాళ్ళు హ్యాపీగా ఉండడానికే కాబట్టి. సో నేను కూడా ఒక్కొక్కసారి విని కొద్దిసేపు నవ్వి అట్లా లైట్ తీసుకుంటూ ఉంటా. కమింగ్ టు బ్యాక్, ఇంక ఇక్కడ అన్ని మొండి చీపుర్లు అరిగిపోయినాయి అన్నీ ఆ మూలన పడేసాను అనమాట. ఎందుకంటే నాకు ఊడ్చేది లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి వాకిలి ఏదో ఒక రోజు అయ్యే 4 పీసులు ఊడవడానికి పనికొస్తాయని చూస్తే అవేమో కుప్ప కుప్ప ఉన్నాయి. ఇట్లా కాదని చెప్పేసి మళ్ళీ అన్నీ తీసి సార్ట్అవుట్ చేసి ఆ కింద అదంతా ఊడ్చేసి రెగ్యులర్గా కుదరదు కదా. ఇవి వచ్చేసి మీకు రిమెంబర్ గుర్తుందా, ఆ రోజు ఆమె దగ్గర ఖర్జూరపు చీపుర్లు అనమాట ఇవి. అస్సలు ఊడవనికే రావట్లే, పుల్లలు పుల్లలు ఇరిగిపోతున్నాయి. దాన్ని పెట్టి అవన్నీ ఇరిగిపోయి మళ్ళీ వాటిని కలెక్ట్ చేసుకోవడానికి టైం అవుతుంది. ఇట్లా కాదని చెప్పేసి అట్లీస్ట్ చెత్త వేసుకెళ్తారు కదా, వాళ్ళకన్నా ఇస్తే దేనికో దానికి యూజ్ అవుతాయని ఇంక పక్కన పెట్టేశాను. వేస్ట్ అయిపోయినాయి. నా 200 150 I think so, గుర్తులేదు నాకైతే ఇప్పుడు. సో అట్లా అనమాట. ఇంకా అవి వాటి వల్ల యూజ్ కూడా ఉండట్లేదు అని చెప్పేసి తీసి పక్కన పెట్టా. ఇంక ఇక్కడ వచ్చేసి ఈరోజు ఫైనల్గా అండి బెడ్షీట్ ఇంకా కొన్ని బట్టలు అవి ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వాషింగ్ మిషన్లో వేస్తున్నా. ఎందుకు అంటే బకెట్లు ఉన్నాయి, బాత్రూమ్స్ ఉన్నాయి క్లీన్ చేసుకోవడానికి, అండ్ డోర్ మ్యాట్స్ కంప్లీట్గా ఇంకా ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ చేసుకునేసరికి నాకు మళ్ళీ బట్టలు కింద వాష్ చేయాలంటే లేట్ అయిపోతుంది అని చెప్పేసి వాషింగ్ మిషన్ సైమంటేనియస్గా రన్ చేసుకుంటూ చక్కగా ఇంకా నేను ఇక్కడ నా వర్క్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. దీనికోసం ఆల్రెడీ నేను చెప్పున్నాను, ఏవైనా మనం బొంతలు కానీ దుప్పట్లు, బెడ్షీట్స్ కొంచెం ఎక్కువగా మందంగా ఉన్న దుప్పట్లు ఇవి ఉతుక్కోవాలి చేత్తో, కింద ఉతికే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. జస్ట్ వాషింగ్ సోడా అనేది యాడ్ చేసేసుకొని డిటర్జెంట్ పౌడర్లో కానీ అదర్ లిక్విడ్లో కానీ అవి వేడి నీళ్ళల్లో చక్కగా నానబెట్టేసుకుంటే అసలు మనము 90% ఉతికే పని కూడా లేదు. జస్ట్ పై పైన అట్లా బ్రష్ కొట్టేసి మంచిగా పిండుకొని ఆరేసుకుంటే ఆరిపోతాయండి. నేను ఇది ఎక్కువగా యూజ్ చేస్తున్నా, ఎందుకంటే మనకి ఉండేదే వర్క్ టైము చాలా తక్కువ ఉంటుంది. సో ఇంత వర్క్ మనం మెయింటైన్ చేయాలంటే కొన్ని కొన్ని చిట్కాలు, కొన్ని కొన్ని టైం సేవింగ్ టైం సేవ్ అయ్యే వర్క్స్ ఏమైతే ఉన్నాయో వాటిని మనం యూజ్ చేసుకుంటే బెటర్. సో అట్లా అనమాట. యాక్చువల్లీ నాకు ఎప్పుడు ఏమనిపిస్తుంది అంటే నాకు ఉన్నవే చాలా తక్కువ అనమాట. ఇంట్లో థింగ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని కూడా సాధ్యమైనంత వరకు ఏవేవైతే వాడనో అవి తీసేసి మమ్మీ వాళ్ళ ఇంట్లో అన్న పడేద్దాం అన్నంత కోపం వస్తుంది. ఎందుకు అంటే ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ ప్రతిదీ తీసి అంతా సార్ట్ అవుట్ చేసి అంతా క్లీన్ చేస్తున్నా కానీ ఎక్కడో ఒక దగ్గర మళ్ళీ మెస్సీ అవ్వడం, పేరుకుపోవడము ఇట్లా అవుతుందన్నమాట. అప్పటికి ఏం తీయాలా అని ఆలోచిస్తున్నా కానీ ఏయో ఉన్నాయి మళ్ళీ నాలుగే కనబడతాయి, ఏ తీయాలన్నా తీయలేము, ప్రతీది మళ్ళీ దాని అవసరం గుర్తొస్తూ ఉంటుంది. సో ఈసారి ఏదైనా ఫెస్టివల్ వస్తే కంపల్సరీ మళ్ళీ వాటిని ఏవైతే అన్నెసెసరీ థింగ్స్ ఏమన్నా ఉంటే కంపల్సరీ నేను యూజ్ చేసుకొని ఏమన్నా ఉంటే ఇక మమ్మీ వాళ్ళ ఇంట్లో పడేస్తాను. నాకు ఎప్పుడైనా అవసరమైతే వాళ్ళే తెచ్చి పడేస్తారు మళ్ళీ. సో అంత హెక్టిక్గా ఉంటుందన్నమాట. కొంతమంది అసలు ఏమంటారు, హెల్పర్స్ ఎవ్వరు లేకుండా కూడా చాలా బాగా మెయింటైన్ చేస్తారు. అంత క్లీనింగ్ అంత ప్రాసెస్ ఎట్లా పెట్టుకుంటారో I don't know అసలు. నా ప్రాసెస్ ఆఫ్ థాట్ ఏంటి అంటే నా వస్తువులు నేనే క్లీన్ చేసుకోవాలి, ప్రతిదీ కూడా వాడేటట్టే ఉండాలి. మళ్ళీ అది దుమ్ము పట్టుకుపోయి ఉంటే నాకు చిరాకు లేస్తుంది. సో ఏమన్నా కొన్ని కొన్ని బౌల్స్ వెజల్స్ ఏమన్నా ఉంటే కొన్ని ఇంట్లో, సో అవి 4-5 రోజులు లేకపోతే 1 మంత్ అయిపోయింది వాడట్లేదు, కొంచెం డస్టీగా ఉంటే దాన్ని కడిగేసి ఆ రోజు మందం మళ్ళీ వాడడానికి కూడా యూజ్ చేస్తాను అనమాట. ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేస్తా. సో అట్లా ఇంక ఇక్కడ వచ్చేసి నేను డోర్ మ్యాట్స్ ఇవన్నీ కిందనే ఉతుక్కుంటానండి. ఎప్పుడూ వాషింగ్ మిషన్లో అస్సలు వేయను, ఎందుకంటే ఇవి చాలా డర్టీగా డస్ట్గా ఉంటాయి కాబట్టి. సో వేడి నీళ్ళల్లో డిటర్జెంటు వాషింగ్ సోడా వేసి నానబెట్టాను కాబట్టి పెద్దగా ఎఫర్ట్ పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ పై పైన అట్లా బ్రష్ కొట్టేస్తా. అసలు బ్రష్ కొట్టాల్సిన పని కూడా లేదు, ఎందుకు అంటే మనం నానబెట్టేటప్పుడే అది ఏమంటారు, ఆ మురికంతా జల జల వదిలేస్తుంది అనమాట ఆ వేడి నీళ్ళకి. So almost monthly once clean చేస్తా కాబట్టి నో ప్రాబ్లం, నాకైతే పెద్ద డస్టీగా కూడా ఏముండవు. సో ఫెస్టివల్ కాబట్టి అన్నీ క్లీన్ అవుతున్నాయి, ఇవి కూడా ఉంటే కొంచెం నీట్గా ఉంటుంది మనం తుడుచుకునేటప్పుడు అన్న ఇంటెన్షన్తో ఇది ఒక్క వర్క్ కూడా ఫినిష్ చేస్తున్నాను అనమాట ఇవాళ. సో మీకు ఎడిట్ చేసి ఇట్లా చూపించడానికి చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ అసలు ప్రతి ఉమెన్కి వాళ్ళు చేసే వర్క్ ఏంటిది అనేది వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. ఎవరితోని ఎవ్వరం కంపేర్ చేసుకోలేము అసలు. సో ఈ వర్క్ మీరు చేశారు, మీరు చేయలేదు అనుకోవడానికి అసలు రీజనే పెట్టుకోకూడదండి. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క వర్క్ ఉంటుంది, ఒక్కొక్క వర్క్ స్టైల్ ఉంటుంది. సో ఎవరి ఇంట్లో ఎంత వర్క్ ఉందనేది మనం ఎట్లా ఎస్టిమేషన్ వేసి చెప్తాం చెప్పండి. సో అందుకనే చెప్తున్నాను. సో ఇవంతా కంప్లీట్ చేసుకునేసరికి నాకు ఆల్మోస్ట్ 1, 1:15 అయిపోయింది, మధ్యాహ్నం అయిపోయింది. సో 2 వాష్రూమ్స్, డోర్ మ్యాట్స్, బకెట్లు, మగ్గులు, సోప్ స్టాండ్స్, సో ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఎందుకు అంటే రెగ్యులర్గా వాటిని టచ్ చేయం కాబట్టి సో కొంచెం టైం టేకింగ్ అనేది పడుతుంది. అందులోనూ ఈ మధ్య అస్సలు కుదరట్లేదు కాబట్టి కొంచెం ఎక్కువగా ఉందన్నమాట వర్క్ అనేది నాకు. సో అట్లా ఇవన్నీ కిందనే ఉతికేసుకొని మళ్ళీ పిండుకొని మళ్ళీ గట్టిగా పిండేసి పైకొచ్చి ఆరేస్తున్నాను. ఇలా మళ్ళీ వాషింగ్ మిషన్ డ్రైన్ అయిపోయే టయానికి ఇవి ఉతికేసానండి. ఎందుకంటే మళ్ళీ అక్కడ వాటర్ వస్తూ ఉంటాయి, ఉతకడానికి కూడా కుదరదు. సో ఆ టెన్షన్ ఒకటి మళ్ళీ నాకు. అందుకని చెప్పేసి ఇవి మనం వాష్రూమ్లో యూజ్ చేసుకునే పీటలు ఇవన్నీ కూడా చక్కగా నేను బట్టలు ఉతకడానికి ఒక బ్రష్, ఇవన్నీ క్లీన్ చేయడానికి ఒక బ్రష్, పాతది ఓల్డ్ది ఉంటుంది కదా, అది పడేయకుండా ఇట్లా యూజ్ చేసుకుంటాను అనమాట. సో అట్లా ఇవన్నీ ఉతుక్కొని కడుక్కునేసరికి నాకు 1:15 అట్లా అయిపోయింది. నేను బాత్ చేసుకొని వచ్చేసరికి మొత్తము. అప్పుడు తిన్న ఒక ముద్ద అన్నము నిజంగా అసలు యాస్టకు వచ్చింది నాకైతే. ఫుల్లు ఏమంటారు, బాగా నీరసంగా అలసటగా అయిపోయిందనమాట. ఎందుకు అంటే ఒక్కరోజు కాదు కదండి, మధ్య మధ్యలో హాలిడేస్ ఉన్నప్పుడు వర్క్ పెట్టుకుంటున్నా, సో పిల్లలకి కుదిరినప్పుడు వర్క్ పెట్టుకుంటున్నా, అట్లా అయిపోయిందనమాట. సో అన్నీ కలిపితే 4-5 రోజులు టైం పట్టింది ఇదంతా మధ్య మధ్యలో చేసుకుంటూ అడపదడప చేసుకునేసరికి. సో 4-5 డేస్ పట్టింది. అట్లా ఈ రోజుతో ఇంకా వర్క్ అనేది ఫినిష్ చేశాను భగవంతుడి దయ వల్ల. సో అందుకే నాకు ఇంటి పని అంటే భయం వేస్తుంది. అందుకే ఈసారి ఎట్లాగైనా సరే కొంచెం థింగ్స్ ఏమైనా ఉంటే తగ్గించుకోవడానికి చూస్తానండి, ఆల్మోస్ట్ ట్రై చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే హార్పిక్ ఉంటుంది కదండి, బ్లూ హార్పిక్, చక్కగా అది వాటర్లో డైల్యూట్ చేసి అట్లా మనం మొత్తం స్ప్రెడ్ చేసేస్తే ఒక 10 మినిట్స్ వదిలేస్తే చాలు, చక్కగా ఎంత మురుకున్నా సరే ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట. సో మనం ఎఫర్ట్ పెట్టి గీకి గీకి రాకి రాకి రుద్దాల్సిన పని లేదు. నేనైతే గ్రీన్ కలర్ స్క్రబ్బర్తోనే రుద్దాను, ఆల్మోస్ట్ అన్నీ కడిగాను అనమాట. సో ఇవి బయట అలుకు చల్లడానికి, ఇల్లు మాప్ పెట్టడానికి, వాష్రూమ్స్లో అన్నీ వాడే అన్నీ తీసుకొచ్చి చక్కగా అయిపోయింది. సో ఆల్మోస్ట్ బయట క్లీనింగ్, ఉతకడం, ఈ బకెట్లు ఇవన్నీ 10:30 కల్లా ఫినిష్ చేశాను అనమాట. ఇంకా ఇక్కడ చెప్తున్నాను, ఫ్రెష్ అప్ అయ్యి వచ్చి ఒక్క గంట అట్లా నాపేసాను చూడండి.
ఆ గంటలో ఎంత అలసిపోయి పడుకొని ఉంటానో నాకే తెలుసు. సో అందుకే మొహం కొంచెం ఉబ్బుబ్బుగా ఉంది. మళ్ళీ లేచి స్టార్ట్ చేసా, మళ్ళీ వర్షం వస్తుందేమో, వెదర్ కొంచెం చేంజ్ అయిందని చెప్పేసి. సో పైకి వెళ్ళి బట్టలు తీసుకురావాలని. ఇంకా ఎలాగో 3:30 అట్లా అవుతుంది కాబట్టి పిల్లల కోసం నేను ఆల్రెడీ మార్నింగ్ నానబెట్టిన బ్యాటర్ ఏదైతే ఉందో అందులో కొంచెం ఇడ్లీ బ్యాటర్ మిగిలింది కదా, అది కలిపి దోసేద్దామని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో బయటికి వెళ్ళి బట్టలు తీసుకొచ్చేస్తా. చూసారా, ఆల్మోస్ట్ వర్షం పడట్లేదండి, బాగా ఉమ్మదం చెమట వస్తుంది, కానీ వర్షం మాత్రం రావట్లేదు. వాతావరణం మాత్రం క్షణ క్షణానికి చేంజ్ అయిపోతూ ఉంది, అప్పటికప్పుడే వర్షం వచ్చినట్టే అయిపోతుంది. సో ఇంకా నేను కూడా పైకి వెళ్ళేసి చూసారు, బట్టలు అయితే పలా పలా ఎండిపోయినాయి. ఒకటే గాలి, ఆ ట్రైపాడు ఆ ఫోను ఎక్కడ పడిపోయిద్దో అని భయం నాకు. ఎందుకంటే మళ్ళీ అదొక రిస్కీ పని, మళ్ళీ అంటారు మళ్ళీ ఫోన్ ఖరాబ్ అయింది, అమ్మ ఫోను ఫోన్ అంటావు అని అంటారేమోనని ఇదొక టెన్షన్ నాకు. సో అట్లా అయిపోయింది అనమాట. ఇంటికాడ ఉంటే అస్సలు ఖాళీగా ఉండట్ను, ఏదో ఒక వర్క్ ఉంటూనే ఉంటుంది. సో అట్లా నేను ఇంకా బట్టలు అవన్నీ తీసుకొచ్చేసి నా వర్క్ అనేది అట్లా కంటిన్యూ చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ డోర్ మ్యాట్స్ కూడా నీట్గా అసలు ఎండిపోయాయండి. మామూలుగా అయితే ఈ సీజన్లో నా డోర్ మ్యాట్స్ చాలా మందంగా ఉంటాయి అన్నమాట. సో అట్లాంటిది 2-3 రోజుల దాకా ఎండవు. సో అట్లా ఎండిపోయాయి ఉట్టిగానే. అండ్ ఇక్కడ చూపిస్తున్నా చూసారా, అది బోర్ వేసారని చెప్పాను కదా, ఆ వేసిన ఫ్లాట్ అతను నన్ను ఎన్నిసార్లు తిట్టుకుంటాడో నాకైతే తెలియదు, కానీ బిల్డరో ఓనరో ఎవరో I don't know అసలు. సో ఆ డస్ట్ అంతా వస్తూనే ఉంది. దాన్ని ఏలు పెట్టి చూపించి మళ్ళీ అది కెమెరాకి ఎక్స్పోజ్ అవుతుందా లేదా అని ఇన్ని చెక్ చేస్తున్నాను. అండ్ ఈ గల్లీలో వైట్ వైట్గా పొడ పొడగా కనిపిస్తుంది చూసారా అట్లా లాంగ్లో. సో అదంతా డస్టే అనమాట. రోజు ఈవినింగ్ సో అట్లా కాలు పెడితే చాలు, గేట్ తీసి అట్లా కాలు పెడితే చాలు, మొత్తం అసలు డస్ట్ ఇట్లా అలుముకుంటుంది కాలుకి. మరి ఎన్ని రోజులకి ఆ డస్ట్ తగ్గిద్దో I don't know అనమాట. సో ఇది ఫైనల్గా నేను ఇల్లు సర్దిన తర్వాత మీకు చూపించలేదు, మా పాప సరిగ్గా తీయలేదు కాబట్టి. సో ఫైనల్గా ఇది అవుట్లైన్ లుక్. మీకు ఎలా అనిపించింది నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ ఇంకేదైనా సజెస్ట్ చేయాలన్నా చేయండి. ఇట్లా నా రూమ్ అంతా సర్దుకున్నాను, మేకులు కొట్టకూడదు కాబట్టి ఆ ఫ్యాన్ స్టాండ్ ఇరిగిపోయింది కాబట్టి దాన్ని అట్లా కిటికీకి కట్టేసి ప్లేస్ చేశాను ఎక్స్టెన్షన్ బాక్స్తోని. సో ఫైనల్గా అయితే అవుట్పుట్ ఇది. సో మీకు ఎలా అనిపించింది నా వ్లాగ్స్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. It's my humble request. మరొక మంచి వీడియోతో కలుస్తాను. లక్ష్మీరమణ గోవింద గోవింద. ధన్యవాదాలండి. ఉంటాను. నమస్తే.